ఎక్కడి నుండి తీసుకొస్తాను లచ్చవ్వ?
బోర్ కాడ నుంచి తెస్తాను.
నువ్వు ఎట్లా నడుచుకుంటూ వచ్చినవే? ఇది అంతా నీకు కనబడదు కదా లచ్చవ్వ, ఎట్లా ఊడ్చినవే?
ఇక కాళ్ళతో ఇట్లా చూసుకుంటా.
పాసి ఉన్నదో లేదో కనబడుతుందా?
ఇట్లా బొబ్బరి బొబ్బరి ఉంటే ఆడ పాసి ఉంటుంది. ఇగో గిట్టు ఉంటే పాసి ఉన్నట్టు కనిపెట్టుకుంటా. ఇగో ఇక్కడ ముగ్గు ఉన్నది కదా, ఇగో ఇట్లంటే ఇది పాసి కాదా అని దానికి వెళ్ళి మళ్ళీ వచ్చుకుంటా.
ముగ్గేవలేసిల్లు మరి?
అక్క
ఆహా, ఊడ్చాలినవా ఇదంతా?
ఊడి చల్లుకుంటా
నీకు గంతగానం ఎందుకే? నీకు కళ్ళే కనబడయా? ఈ ఇంటి ముందు ముత్తంత ఊడ్చుకోక అందరు ఊడ్చాలుకుంటే నీకు మంచిగా అనిపించదా? ఆ ఇంట్లో ఇల్లు మంచిగా నీట్గా ఉన్నది కదా, ఇంట్లో ఎట్లా చేస్తావే?
ఇక ఊరికే పిడిసి అయితే పిడిచి చేసుకుంటా రుద్దుకత్తా అలుకుతా.
అంటే అలుకుతావా? మరి నీకు గవర్నమెంట్ ఇల్లు ఇస్తారటనే ఇప్పుడు?
ఏమో ఫోటో అయితే దించకపోయిండ్రు, సర్వేకి వచ్చిండ్రు, ఫోటో దించకపోయిండ్రు.
మరి నీ ఇల్లు నీకేమో కళ్ళు లేవాయే, ఇది ఊడవరాదాయే, చల్లరాదాయే, అలకరాదాయే. ఫస్ట్ ఇల్లు
ఏడ్చిన అందరు వస్తే చెప్పిన బతిలాడిన నీకు వస్తుంది రా వస్తుంది రా అంటుంది మేడం.
మరి ఇదివరకున్న ప్రభుత్వం ఇయ్యలేదానే?
ఇయ్యలే లంజ కొడుకులు.
నీ కళ్ళు లేవు, ఒక్కదాని రేకులలో ఉంటాను. మరి నీకు ఇదివరకున్న ప్రభుత్వం ఎందుకు ఇయ్యలే?
ఇగో నా ఇల్లు చూస్తురాలి మేడం అని వాళ్ళని తీసుకొచ్చిన. సా మా ఊరు సా వాడు రాదురా చెల్లె అంటాడు. అయ్యో అన్న నీకుండే వాటికి అంటాను అన్న అన్న.
ఈ నీళ్ళు ఇది నీట్గా ఉండడం కోసం మళ్ళీ ఎగి మళ్ళీ మోస్తానవా? ఎక్కడి నుండి మోసుకొస్తావు నీళ్ళు?
బోరు కాడ నుండి మోసుకొచ్చామని మా కిచెన్ హౌజులు ఉంటే నాకు ఏం బాధ.
నీకు నల్ల వేయలేదానే మరి నీళ్ళు మోసుడు ఎందుకు?
ఆ కేసీఆర్ నల్ల పెట్టి నా నల్ల మాకు ఇటు పిడి చేయలేదు, ఆటోళ్ళకో పిడి చేసిండు, ఇటు పిడి చేయలే.
మరి నువ్వు అడగలేదా మరి నాకు నీళ్ళు వత్తలేవని?
ఎన్నిసార్లు వచ్చాడు సార్లు అడిగి అడిగి అట్లా వస్తాను.
ఇప్పుడు ఇవన్నీ అక్కడ బోర్కా నుండి అటు రోడ్డు నుండి మోసుకోవాలా నీళ్ళు?
మరేం చేయాలి?
కళ్ళే కనబడయా? ఈ సాయంత్రం కూడా అక్కడ దాకా అన్నా?
నీ పాస్ ఎటు దుబ్బాలి మరి? నీ పాస్ ఎటు దుబ్బాలి?
ఇంటి ముందు మొత్తం తుడుచుకోక సాయంత్రం కూడా అక్కడ దాకా.